రాజస్థానీ ఆ ప్రాంతంలో కట్టే బాందిని డిజైన్ అంటే చాలా మంది ఇష్టపడతారు కదా, మీకోసమే బాందిని ప్రింట్ లో ఉన్నటువంటి ఈ శారీని చూపిస్తాను. క్రష్ క్లాత్ అన్నమాట. అంటే కొంచెం వెరైటీగా అనిపిస్తుంది మీకు. బార్డర్ అంతా కూడా ఎంత హైలైట్ చేశారో చూడండి. డిజైన్ అంతా కూడా మీకు బాందిని స్టైల్లోనే. ఏంటంటే ఇలా ప్యాక్ చేసి మనకి కలర్ లో ఇలా ముంచినప్పుడు ఆ బాందిని ఆ కలర్ అలా అసలు భలే వస్తుంది కదా. డార్క్ లావెండర్ అండ్ అలాగే మనకి ఆల్మోస్ట్ పర్పుల్ కలర్ తో వచ్చింది. సిల్వర్ అండ్ కాపర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా అనమాట. మధ్య మధ్యలో మనకి వైట్, మళ్ళీ అలాగే చెక్స్ ఉన్నాయి మనకి బార్డర్ లోనే. ఒక్కొక్క బార్డర్ లో కూడా ఫ్లవర్ చూడండి ఎంత హైలైట్ అవుతుందో. సో ఇక్కడ అంతా కూడా మీకు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, ఇది బ్రొకేడ్ ఏమో డిజైన్ అని చెప్పి హెవీగా ఉంటుందేమో, బరువు ఉంటుందేమో అనుకుంటారు. మీరు నమ్ముతారా, ఈ చీర కేవలం నాలుగు వేలు అండి. అండ్ అలాగే దీని బ్లౌజ్ చూద్దాం ఒకసారి. బ్రైట్ కలర్, మనకి చీర బార్డర్ లో ఏ కలర్ అయితే ఇచ్చారో అంచులకి అదే మనకి ఇక్కడ బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట చెక్స్ తోటి. అసలు ఈ కలర్ చూసారా, మంచి బాటిల్ గ్రీన్, ఫిదా అయిపోతారంతే. ఎంత సాఫ్ట్ క్లాత్, స్కిన్ ఫ్రెండ్లీ ఉంది. మనం కట్టుకుంటే స్టెప్స్ ఎంత బాగా పెట్టుకుంటే అంతగా మనకి ఆ చీరకు అందం వచ్చేస్తుందండి. పళ్ళు చూడండి, అసలు అందం అంతా ఇక్కడే ఉందా అని అనిపిస్తుంది. ఎంత నీట్ గా ఉందో, మంచి బ్రొకేట్ స్టైల్లో మనకు కనపడుతుంది. మీరు ఒకవేళ బల్క్ లో శారీస్ కొనుక్కోవాలి, అక్క చెల్లెలు అందరం ఒక ఆరుగురు ఉన్నామండి, సేమ్ కలర్ శారీస్ కావాలి లేదా సేమ్ డిజైన్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలంటే వారాహి సిల్క్స్ లో అందుబాటులో ఉంటాయి. మీరు జస్ట్ ఒక టెన్ డేస్ బిఫోర్ చెప్పేస్తే మీకోసం ప్రత్యేకంగా వీవింగ్ చేయిస్తారు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు బ్లౌజ్. ఇంత హెవీ బ్లౌజ్ ఉంటే ఇంకా ప్రత్యేకంగా మనం వర్క్ చేసుకోవడం ఎందుకు, పదివేలలో పట్టు చీరలు ఏం లేవా అని అనుకునే వాళ్ళకే ఈ చీర చూపించబోతున్నాను. పాటోలా పట్టండి, మీకు బార్డర్ కూడా సేమ్ బార్డర్ పైన కింద. ఇప్పుడు మనకి శారీలో వచ్చింది కదా బ్లాక్ కలర్, ఇక్కడ పాటోలా డిజైన్, సో దానికి తగ్గట్టుగా బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు.